Congress target గా మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ విమర్శలు గుప్పించారు. తాను పరుష పదజాలంతో వ్యాఖ్యలు చేశానని కేసు పెట్టారని తెలిపారు. కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధ పాలన చేస్తుందని ఆరోపించారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడబోమన్నారు బాల్కా సుమన్.
ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తే స్వయంగా ఓటుకు నోటు కేసులో అడ్డంగా నోట్ల కట్టలతో దొరికినటువంటి ఒక దొంగ. ఆయననే ఒక క్రిమినల్, ఆయననే ఇవాళ కేసులు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి. నిన్న సుప్రీంకోర్టు నోటీసులు కూడా ఇచ్చింది ఓటుకు నోటు కేసులో. కాబట్టి అటువంటి వ్యక్తి నుండి ఇటువంటి తప్ప ఇంకేవి రాష్ట్రానికి మంచి జరిగేటటువంటి పనులు కూడా పెద్దగా ఆశించే పరిస్థితి లేదు. సో ఎన్ని నిర్బంధాలు ప్రయోగించినా, ఎన్ని కేసులు పెట్టినా వేటికి భయపడేది లేదు. ఎందుకంటే తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడిని పట్టుకొని, తెలంగాణ కోసం అహర్నిశలు తప్పించిన నాయకుడిని పట్టుకొని, తెలంగాణ నువ్వు గొప్పగా అభివృద్ధి చేసిన నాయకుడిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే డెఫినెట్గా చూస్తూ ఊరుకోవడానికి మేము తెలంగాణ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు.
కాంగ్రెస్ టార్గెట్ గా మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ విమర్శలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్
సుమా, కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై ప్రభుత్వం సీరియస్ గా స్పందించింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ నేతలు సుమన్ పై కేసు నమోదు చేయడంతో ఈ రోజు సుమన్ కు మంచిర్యాల పోలీసులు నోటీసు నోటీసులు అందజేశారు. ఈ ఈ సందర్భంగా సుమన్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఘాటుగా స్పందించారని చెప్పుకోవచ్చు. ఉద్యమం చేసిన నాయకుడిని ఇష్టానుసారంగా మాట్లాడితే తాము సహించేది లేదని, తాము ఉద్యమ తమ నేతను మాట్లాడినందుకే మాట్లాడామని చెప్పుకొచ్చారు. దీంతో పాటు రాబోయే రోజుల్లో కూడా కేసీఆర్ ని ఇష్టానుసారంగా మాట్లాడితే తాము కూడా ఇలాగే వ్యవహరించాల్సి ఉంటుందని, ప్రభుత్వం హెచ్చరికలకు అంటే బెదిరింపులకు తాము భయపడేది లేదని సుమన్ స్పష్టం చేశారు. ఉద్యమ నేతను అవమానించడం తగదని సుమన్ హితవు చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో అంటే ప్రభుత్వం చేస్తున్న ఈ అంటే అక్రమ కేసులను నిరసిస్తూ తాము కూడా న్యాయ పోరాటం ద్వారానే ఎదుర్కొంటామని సుమన్ తేల్చి చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ నేతలపై పెద్ద ఎత్తున అక్రమ కేసులు నమోదు చేస్తుందని సుమన్ ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కేసులను న్యాయ పోరాటం ద్వారానే తాము ఎదుర్కొంటామని సుమన్ చెప్పడం జరిగింది. సుమా,
శ్రీకాంత్ అంటే పోలీసులను కలిచారంటే దీనికి సంబంధించి ఈ ఇష్యూకి సంబంధించి బాల్కా సుమన్ స్పందించారంటే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా కేసు పెట్టాలంటూ కొన్ని కామెంట్స్ చేశారు కదా, అంటే కేసు ఫైల్ చేశారా, ఏం చెప్తున్నారు సుమన్?
అంటే సుమన్ అంటే రేవంత్ రెడ్డి పై సుమన్ వ్యాఖ్యలు చేయడంతో సుమన్ పై కాంగ్రెస్ పార్టీ నేతలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేశారు. దీనిపై సుమన్ పై కేసు నమోదైంది. ఆ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా పలువురు కాంగ్రెస్ నేతలు చేసిన వ్యాఖ్యలపై కూడా బీఆర్ఎస్ ఆ పలు పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేసింది. అయితే ఈ కొంతమంది పోలీస్ స్టేషన్లలో పోలీసు అధికారులు ఫిర్యాదులు స్వీకరించేందుకు కూడా ముందుకు రాలేదని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. తమ పార్టీ నాయకులను టార్గెట్ గా చేస్తుంది ఆ కాంగ్రెస్ సర్కార్ వేధింపులకు గురి చేస్తుందని, ఇలాంటి వేధింపులను తాము న్యాయ పోరాటం ద్వారానే ఎదుర్కొంటామని సుమన్ వెల్లడించారు. సుమా.
Thank you Srikanth.
కాంగ్రెస్ టార్గెట్ గా మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ విమర్శలు గుప్పించారు. తాను పరుష పదజాలంతో వ్యాఖ్యలు చేశానని కేసు పెట్టారని తెలిపారు. కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైనా కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్బంధ పాలన చేస్తుందని ఆరోపించారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడబోమన్నారు బాల్కా సుమన్.